హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి తెలంగాణస్పెషల్ చెక్కలు. వీటినే గ్యార్లని కూడా అంటారు. ఇవి కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ గ్యారెల్లో ఎలాంటి నూనె బటర్ వేయకుండా కరకరలాడుతూ ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బేషన్ తీసుకుని ఏదైనా ఒక కప్పు కొలతతో మూడు కప్పుల పొడి బియ్య పిండిని వేసుకోండి. ఇక్కడ నేను ఇంట్లో వాడే బియ్య పిండినే వాడుతున్నాను. మీరు కావాలంటే సూపర్ మార్కెట్లో ఏదైనా తీసుకోవచ్చు. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కారపొడి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ పిండిలో బాగా కలిసేంత వరకు చేతితో ఇలా నలుపుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల ఇంగ్రీడియంట్స్ అనేటివి మనకు పిండిలో బాగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. దీంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల నువ్వులను నీట్గా వాష్ చేసుకొని ఈ పిండిలోకి వేసుకోండి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల మనకు గ్యారెలు ఫ్రై చేస్తున్నప్పుడు నువ్వులు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. నువ్వులన్నీ యాడ్ చేశాక దీంట్లోకి వేయించి పొట్టు తీసిన ఒక కప్పు పల్లీలను ఇలా వక్కల్లా చేసుకొని ఈ పిండిలోకి యాడ్ చేసుకోండి. ఇవైతే మనకు అందాదా వచ్చేసి ఒక కప్పు ఉంటాయండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల శనగపప్పుని మూడు గంటల ముందు నానబెట్టాను. ఇలా నానబెట్టిన ఈ శనగపప్పుని ఈ పిండిలోకి మొత్తం యాడ్ చేసుకోండి. ఇందులో శనగపప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గ్యారెల్లోకి ఒక మసాలా ఇంగ్రీడియంట్ చెప్తున్నాను. ఇది వేయడం వల్ల మరింత టేస్ట్ పెరుగుతుంది. దీనికోసమైతే బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, దాంట్లోకి పొట్టు వలిచిన ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా కూడా వాటర్ వేయకుండా డ్రైగా అలాగే కచ్చపచ్చగా మిక్సీ చేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదండి, బరకగా మిక్సీ చేసుకున్నా సరిపోతుంది. దీన్నంతా పిండిలో యాడ్ చేసుకొని దీంట్లోకి ఫైన్గా చాప్ చేసుకున్న నాలుగు రెమ్మల కరివేపాకు, ఫైన్గా చాప్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీర, ఫైన్గా చాప్ చేసుకున్న రెండు పెరికల్లో ఉల్లి పొరకను వేసుకోండి. అదేనండి స్ప్రింగ్ ఆనియన్స్ అంటాం కదా, ఉల్లాకు, దాన్ని రెండు పెరికళ్ళు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇవన్నిటిని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే మనకు పిండిలో ఇవి బాగా మిక్స్ అయిపోతాయి. ఇలా పిండిలో మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా పిండి తడి చేసుకొని మనం టేస్ట్ చూడడం వల్ల ఉప్పు కారాలు అనేవి పర్ఫెక్ట్గా తెలుస్తాయి. తడి పిండిని టేస్ట్ చేసి ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి పిండినంతా అడ్జస్ట్లో కనుక్కొని దీంట్లో వేడి వేడిగా మసులుతున్న వాటర్ని కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు ఈ పిండిలో ఎలాంటి నూనె కానీ బటర్ కానీ వేయకుండా గ్యారెలు కరకరలాడుతూ క్రిస్పీగా గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. దీనిలో మనం మధ్యలో వాటర్ వేసుకొని ఇలా పిండి అనుకొని కలుపుకోవడం వల్ల చేయికి వేడి తగలకుండా పిండి అనేది చక్కగా ముద్దగా అవుతుంది. ఒక్కసారి ఎక్కువ క్వాంటిటీలో వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ పిండి ఈ ముద్దల కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి.
పిండి అనేది మరీ లూజ్గా కాకుండా మరి గట్టిగా కాకుండా ఇలా ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిన పిండికి చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని బాల్స్లా రెడీ చేసుకోవాలండి. మామూలుగానే ఈ చెక్కలు సైజ్ కొంచెం పెద్దగా ఉంటాయి, వాటికి తగ్గట్టు బాల్స్ రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒకేసారి పది అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా చేసుకొని రిమైనింగ్ పిండి ఎండిపోకుండా ఉండడం కోసం క్లాత్ కవర్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత పూరీ ప్రెస్ తీసుకొని దాంట్లోకి ఒక కవర్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా రెడీ చేసుకున్న పిండి ముద్దల్ని పెట్టుకొని ఒక్కసారి గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పెట్టుకోవడం వల్ల మనకు చెక్కలు అనేవి ఈవెన్గా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయి. ఇలా ఒకసారి ప్రెస్ చేశాక చూడండి ఎంత చక్కగా వచ్చాయి. వీటిని ఎడ్జెస్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకొని మనం మధ్యలో హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఉండేలా చూసుకోండి. మరీ మందంగా అయితే మెత్తగా అయిపోతాయండి. ఇలా రెడీ చేసిన ఈ చెక్కల్ని ఏదన్నా కాటన్ క్లాత్ మీద వేసుకొని ఒకసారి ఒక పది ఇరవై చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక చిన్న పిండి ముద్ద వేసి ఆయిల్ మీదికి అనేది అది వచ్చినట్టయితే మనకు బాగా వేడెక్కినట్టు. ఇప్పుడు మనం రెడీ చేసిన గ్యారెల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి. మనకు ఆయిల్ అనేది చక్కగా వేడవ్వాలండి, అప్పుడే వేయాలి. ఒక్కొక్కటి మనకు ఆయిల్లో పైనకి తేలుతుంటే ఇంకోటి వేయాలి. ఇలా వేయడం వల్ల ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. మీ డీప్ ఫ్రైకి సరిపడా అన్ని గ్యారెలు వేసుకొని ఒకసారి అన్ని పైనకి తేలిన తర్వాత వీటిని ఇలా మనం డొప్పల్లా అవ్వకుండా ఉండడం కోసం గరిటెతో మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకు చెక్కలు అనేవి డొప్పల్లాగా రాకుండా వస్తాయి. ఇలా ఒకసారి ప్రెస్ చేసుకుని రెండో సైడు టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో సైడ్ టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా మనకు గ్యారెలు అనేవి మంచి కలర్ మారి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ ఫ్రై చేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే తొందరగా రంగు మారిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల రంగుతో పాటు చక్కగా క్రిస్పీగా కూడా వస్తాయి. ఒక టూ టు త్రీ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చూడండి చక్కగా రంగు మారైపోయాయి కదా. ఇలా రంగు మారిపోయిన ఈ గ్యారెలన్నింటినీ మనం ఇంకా జల్లిగడ్డలోకి తీసుకొని ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత పక్కకు పెట్టుకొని మనం చల్లారిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టే చేసుకుంటే సరిపోతుంది. చూడండి గ్యారెలు అనేవి చక్కగా కలర్ చేంజ్ అయిపోయి తీస్తుంటేనే తెలుస్తాయండి, క్రిస్పీగా అవుతాయి. ఇలా రెడీ అయిపోయిన ఈ చెక్కల్ని మనం హ్యాపీగా తినేయచ్చండి. స్నాక్ ఐటమ్ అయితే చాలా అంటే చాలా బెస్ట్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్ద వాళ్ళకి అందరికీ బాగా నచ్చుతాయి. ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.